నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అవకాడోతో బ్రెడ్ టోస్ట్ చేస్తున్నాను, చూసేయండి. ముందుగా అవకాడో తీసుకునేలాగా పీల్ తీసి లోపల గింజ ఉంటుందండి, అది కూడా తీసుకుని ఇలా స్పూన్తో స్మాష్ చేసుకోవాలి. ఇది చాలా మెత్తగా ఉంటుందండి. ఇలా పేస్ట్లా చేసుకున్న తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని తర్వాత కొద్దిగా ఓ చిటికెడు చికెన్ మసాలా పొడి వేసుకోవాలండి. కొద్దిగా కారం వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు అట్ల పెనం పెట్టుకుని దాని మీద బటర్ వేసుకుని బ్రెడ్ కాల్చుకోవాలండి. రెండు సైడ్లు వేయించుకుంటే మంచి కలర్ వచ్చేలాగా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను కానీ టేస్ట్ చాలా బాగుంది. తర్వాత బ్రెడ్ మీద ఇలాగా ఈ స్టఫ్ ఉంది కదా అవకాడోది, అది ఇలాగా రాసుకోవాలండి. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసి తర్వాత ఇంకో బ్రెడ్ ముక్క కూడా పెట్టుకుని ఇలాగా కట్ చేసుకుంటే అవకాడో బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.